హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రావణ్ కుమార్. మీకు నిజం చెప్దాం అనుకున్నా. నేను డిల్సిల్ క్యారం బోర్డ్ బాగా ప్లే చేసి ఆడుతూ ఉంటా. ఈరోజు ఆడుతుండగా గిఫ్ట్ బాక్సెస్ వస్తాయి మామూలుగా, టచ్ చేస్తా అంటే పాయింట్స్, స్కోరు. అలా స్కోర్ వచ్చేటప్పుడు ఈసారి ఏమైందంటే వింతగా గిఫ్ట్ బాక్స్ బదులు పేమెంట్ వచ్చింది. ఫోన్పే పేమెంట్, యూపీఐ పేమెంట్ అని గిఫ్ట్ బాక్స్లో ఓపెన్ చేస్తే స్టార్టింగ్ పదివేలు ఒకటి, పన్నెండు వేలు ఒకటి, ఐదు వేలు ఒకటి. వాటిని కానీ టచ్ చేసామా మన నెంబర్ ఎంటర్ చేయమంటుంది. అట్లా ఎంటర్ చేసిన తర్వాత వెంటనే జరిగేది ఏంటంటే మన అకౌంట్లో నుంచి ఉన్న డబ్బు మొత్తం మైనస్ అయిపోతుంది. క్యారమ్ బోర్డులో కూడా ఫేక్ జరుగుతుంది. చాలా జాగ్రత్తగా ఉండండి, ఎవరు పొరపాటు చేయబాకండి. చేసి పోగొట్టుకున్న దాన్ని తిరిగి తెచ్చేదానికి వీలు ఉండదు. నేను మీ శ్రావణ్ కుమార్, నా అనుభవంతో నేను చెప్తున్నా.